హాయ్ అండి, నేనైతే కారం అన్నం చేద్దామని అనుకుంటున్నానండి. కారం అన్నం చేస్తున్నాను. నాకు నాలుగు రోజుల నుంచి టైఫాయిడ్ జ్వరం, నోటికి ఏం తినబుద్ధి అవ్వట్లేదు. కారం అన్నం చేసుకుందాం, కారపొడి ఎప్పుడు చేసుకునేది కదా అని చేసుకుంటున్నానండి. ఒక గరిటె నెయ్యి వేసాను, సాల్ట్ వేసాను, దానికి తగినంత కారం వేసుకున్నానండి. కారం వేసుకుని అదంతా కలిసేలాగా సాల్టు, నెయ్యి, కారం కలిసేలాగా అన్నం అంతా వేడి వేడి రైస్ అండి అది కలపెట్టుకోవాలి. కారపొడి అంతమాన తినేదే కదా, ఇలా ట్రై చేశానండి. పక్కన గిన్నె పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను. మీరు కావాలంటే అందులో నెయ్యి వేసుకున్నారు కాబట్టి ఇందులో ఆయిల్ కొంచెం తగ్గించుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే అన్నంలోనూ నెయ్యి వేసాను. ఇక్కడ కొద్దిగా నూనె కూడా వేసుకున్నానండి గిన్నెలో. పచ్చెనపప్పు, ఆవాలు వేసుకోవాలండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా చేసుకోవచ్చు. అంతేకాదు జ్వరం వచ్చి ఒంట్లో బాగోక వండుకునే ఓపిక లేనప్పుడు కూడా ఇలాగ చేసుకోండి, సింపుల్గా అయిపోయింది. తరిగి పెట్టుకున్న మూడు చిన్న పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. కొంచెం వేరుశనగ గుళ్ళు రెండు స్పూన్లు, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే అందులో కొద్దిగా ఇది ఏంటి జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు లేని వల్ల సిప్ చేసేసాను. టేస్టీ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం నెయ్యి, సాల్ట్, కారం వేసుకుని కలిపి పెట్టుకున్న అన్నం కొద్దిగా ఒక నిమిషం, అది వేడి రైసే కదా, ఒక నిమిషం అందులో పెట్టి గిన్నెలో వేసుకోవాలండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా ఏదన్నా రెడీ చేసుకోవాలన్నప్పుడు, హెల్త్ బాగోక కూరలో ఉండే ఓపిక లేనప్పుడు ఇలా చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కారపొడి అంటే జ్వరం వచ్చినా రొంప వచ్చినా ఏది వచ్చినా చేసుకుంటాం కదా, ఈ బట్టి ఇలా కొత్తగా ట్రై చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జ్వరం ఉండటం వల్ల రెండు రోజులు వీడియో చేయలేకపోయాను. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ వస్తాయండి. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకోవచ్చండి, బాగుంటుంది. మీకు ఇష్టమైతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, నేనైతే నిమ్మకాయ పిండలేదు. వేడివేడి కారం రైస్ రెడీ అయిందండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ కారం.